ఫోన్ పే, గూగుల్ పే వాడేవారికి జనవరి పదిహేను నుండి ఐదు కొత్త రూల్స్. గూగుల్ పే, ఫోన్పే, Paytm, యూపీఐ యాప్స్ వాడుతున్న వారికి అలర్ట్. ఈ కొత్త ఏడాది ఐదు రకాల కొత్త రూల్స్ అమల్లోకి వచ్చాయి. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ వాడుతున్న వారు ఖచ్చితంగా ఈ ఐదు మార్పులు తెలుసుకోవాలి. భారత్లో డిజిటల్ పేమెంట్లో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ విప్లవతను మార్పులు తీసుకొచ్చింది. గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం వంటి యాప్స్ కోట్ల మంది భారతీయులు వినియోగిస్తున్న చిన్న పేమెంట్ల నుంచి పెద్ద పెద్ద పేమెంట్ల వరకు క్షణాల్లో పంపిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో యూపీఐ యూజర్లకు మరింత సౌకర్యవంతంగా ఫైనాన్షియల్ ఇన్క్లూజన్ సాధించేందుకు సురక్షితమైన పేమెంట్ల కోసం కొత్త రూల్స్ అమల్లోకి వచ్చాయి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో యూపీఐ ట్రాన్సాక్షన్ అరవై శాతం పైగా పెరిగాయి. పర్సన్ టు మర్చెంట్ పేమెంట్లు అదేవిధంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఈ కొత్త ఏడాదిలో వచ్చిన ఐదు రకాల మార్పులు ఏంటంటే, యూపీఐ లిమిట్ ఐదు లక్షల రూపాయలు పెంచడం జరిగింది. యూపీఐ యాప్స్ వినియోగించి ఇకపై ఐదు లక్షల వరకు పేమెంట్స్ చేయవచ్చు. అవి క్రిటికల్ సెక్టార్స్ అయిన వైద్యం, విద్యకు మాత్రమే అనుమతి ఇస్తూ ఇటీవల National Payments Corporation of India నిర్ణయం తీసుకుంది. ఫ్రీ శాంక్షన్ క్రెడిట్ లైన్ అంటే మీ ఖాతాలో డబ్బులు లేకుండా ఈ యూపీఐ పేమెంట్లు చేసేందుకు వీలుంటుంది. అందుకు బ్యాంకుల నుంచి ముందస్తుగా క్రెడిట్ కార్డ్ లైన్ తీసుకోవాలి. దాన్ని ఫ్రీ శాంక్షన్ క్రెడిట్ లైన్ అంటారు. యూపీఐ యాప్స్ వాడేవారు బ్యాంకుల నుంచి ముందుగా అనుమతి తీసుకుంటే అకౌంట్లో డబ్బులు లేని సందర్భంలో పేమెంట్ చేయవచ్చు. అయితే మనకిచ్చిన సమయంలోపు చెల్లించకపోతే ఛార్జీలు పడతాయని మనం గుర్తుంచుకోవాలి. సెకండరీ మార్కెట్లకు యూపీఐ పేమెంట్స్. అదేవిధంగా ఈ ఏడాది మరో కొత్త సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది National Payments Corporation of India. Secondary మార్కెట్లోనూ యూపీఐ payment చేసేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపింది. ప్రస్తుతం ఇది బీటా దశలో ఉంది. అందుబాటులోకి వస్తే స్టాక్ మార్కెట్లు, ఈక్విటీ పెట్టుబడులకు సైతం యూపీఐతో పేమెంట్స్ చేయవచ్చు. నాలుగు గంటల తర్వాత అమౌంట్ జమ అవుతుంది. కొత్త వారికి రెండు వేలు మించి పేమెంట్ నాలుగు గంటల తర్వాత జమ అవుతాయి. పొరపాటున వేరే వ్యక్తికి డబ్బులు పంపినప్పుడు వాటిని తిరిగి పొందేందుకు సమయం ఉంటుందని ఇటీవల ఇలాంటి సంఘటనలు పెరిగిన క్రమంలో ఈ పద్ధతిని ఆర్బీఐ తీసుకొచ్చింది. క్యూఆర్ కోడ్తో యూపీఐ ఏటీఎం. యూపీఐ ఏటీఎంలో క్యూఆర్ కోడ్ ద్వారా డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు అవకాశం కల్పించింది ఆర్బీఐ. అయితే ఇది పెద్ద పైలట్ ప్రాజెక్టు కింద అందుబాటులో ఉంది. ఫిజికల్ డెబిట్ కార్డులను తీసుకెళ్లకుండా ఏటీఎం నుంచి నగదు తీసుకున్నందుకు యూపీఐ ఏటీఎంలో వీలు కల్పిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.